శ్రీమాత్రే నమః. సూర్య శుక్రుల సంయోగం ఈ మూడు రాశుల వారికి మంచి రోజులు, ఇక తిరిగే లేదు. అయితే ఆ మూడు రాశుల వారెవరు, వారికి కలగబోయే తిరుగులేని ఆ ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏదైనా గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్ళినా, వేరొక గ్రహంతో సంయోగం చేసినా దాని ప్రత్యక్ష ప్రభావం మానవ జీవితంపై ఉంటుంది. కొందరికి మంచి జరిగితే మరికొందరికి అశుభాలు కలుగుతాయి. ఆగస్టు ఏడున శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. అయితే ఇప్పటికే సూర్యుడు అక్కడే ఉన్నాడు. రాజరిక శక్తి, పరిపాలన, రాష్ట్ర సేవ, రాజకీయాలకు కారక గ్రహంగా సూర్యుడికి పేరుంది. అటు శుక్రగ్రహం సంపద, భౌతిక ఆనందం, విలాసానికి కారణమైనదిగా జ్యోతిష శాస్త్రంలో చెప్తారు. ఈ రెండు గ్రహాల కలయిక ప్రభావం అన్ని రాశులపైన ఉంటుంది. ముఖ్యంగా మూడు రాశుల వారికి మాత్రం విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అయితే ఆ మూడు రాశుల వారెవరో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది తులారాశి. శుక్రుడు సూర్య భగవానుడి కలయిక మీ జీవితంలో ముఖ్యమైన మార్పులను తీసుకొస్తుంది. మీ రాశిలోని పదవ ఇంట్లో ఈ గ్రహాల కలయిక జరుగుతోంది. ఇది వ్యాపారం, ఉద్యోగానికి సంబంధించినది. అందువల్ల ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగ ప్రతిపాదనను పొందవచ్చు. ఉద్యోగం చేస్తున్న వారు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ పొందుతారు. ఆఫీస్లో మీ పనితీరు మెరుగుపడుతుంది. అందులో రెండవది మిథున రాశి. సూర్యుడు శుక్రుడు కలయిక మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సంయోగం మీ రాశిలోని రెండో గృహంలో జరుగుతుంది. ఇది సంపద, ప్రసంగానికి సంబంధించినది. అందువల్ల మీరు ఆకస్మికంగా ధనలాభాలను పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ప్రసంగ రంగానికి సంబంధించిన వ్యక్తులు అంటే సినిమా, మీడియా, టీచర్లు, మార్కెటింగ్ రంగాల వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. అందులో మూడవది కన్యారాశి. శుక్రుడు సూర్య భగవానుడి కలయిక కారణంగా కన్యారాశి వారికి సంపద పెరుగుతుంది. వీరి జాతకంలో పదకొండవ ఇంట్లో ఈ రెండు గ్రహాల కలయిక ఏర్పడింది. ఇది ఆదాయం, లాభానికి సంబంధించినది. అందువల్ల ఈ సమయంలో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. అనేక మాధ్యమాల ద్వారా డబ్బు సంపాదించగలుగుతారు.